వాక్యము నాకు నేర్పించుము, నాతో నీవు మాట్లాడుము నాయనా. ప్రభువా మాట్లాడు తండ్రి. ఎస్ లార్డ్, నీ వెలుగుని ప్రకాశింపచేయుము, నీ వెలుగుని ప్రకాశింపచేయుము నాయనా. నీ వాక్యము నాకు బయలుపరచుము. నువ్వు మాట్లాడే ప్రతి మాట నా యందు నివసింప చేయము. దేవా, ఎంత దేవుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, నాలో ఉన్న దేవుడవు, మా అందరిలో నున్న దేవుడవు. ప్రతి ఒక్కరూ నీ యొక్క వాక్యమును గ్రహించగలిగే శక్తి ఇమ్మని ప్రభువా, యేసుక్రీస్తు ప్రభువా మాతో మాట్లాడయ్యా, లేకపోతే మేము బ్రతకలేము నాయన. నీ మాట మాకు కావాలి నాయనా తండ్రి. Thank you, thank you, thank you. నీ వెలుగు ప్రకాశము నా మీద ప్రకాశింపచేయి. అదే రీతిగా ప్రతి ఒక్కరూ ప్రకాశింప చేయబడాలి. Thank you, thank you Lord. యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున వేడుకొంచు ప్రార్థన చేయుచున్నాను. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
మీరందరూ బాగున్నారా?
దేవుని కృపలో
ఆమేన్. కొందరు ఎందుకు మాట్లాడుతున్నా మౌనంగా ఉన్నారు? ఏమైంది అది వాళ్ళకి?
ఏం కాలేదు, అందరూ మాట్లాడుతున్నారు.
దేవుని కృపలో బాగున్నాం.
బాగున్నాం. దేవుని
అందరు బాగున్నారు.
దేవుని దయ వల్ల అందరూ
డిస్టర్బెన్స్ వస్తుంది.
తల్లి, అందరి తరపు
మీ దగ్గర డిస్టర్బెన్స్ వస్తున్నట్టుంది.
అమ్మా, అందరి తరపున వకాల్తా తీసుకున్నారు మీరు, సంతోషము. కానీ మీలో ఒక వ్యక్తి చాలా బాధ పడుతూ ప్రభువుని అడుక్కుంటున్నాడు. ఆ విషయము అతనికి తెలుసు. మీరు చెప్పినంత మాత్రానే అతను ఏమి చెప్పాలో అర్థం కానటువంటి పరిస్థితిలో తను ఉన్నట్టు, మరి అతను ఎవరికి చెప్పుకోవాలి? అంతా బాగున్నారు, అంతా బాగున్నారు, చాలా బాగున్నారు. ఓ చాలా బాగున్నారా, అందరూ బాగున్నారా? మరి ఆ వ్యక్తికి ఆ వ్యక్తి ఏమి చెప్పుకోవాలి?
దేవుని దయ వల్ల అంతా బాగానే ఉంది.
నాకు బాగుంది అని చెప్పుకోగలిగిన సహోదరుడు, ప్రభువా నాయనా యేసుక్రీస్తు ప్రభువా, అతని భార్య బాగా బాధపడుతున్నది, ఆమెను నాయనా నుమ్ముటు నాయనా సంపూర్ణ స్వస్థత కలుగ చేయుమా,
బాగాలేదండి.
Yes.
లేవనెత్తు నాయనా. ఎస్ మా ప్రభువా, నీ గొప్ప కార్యము జరిగించి ఆ బిడ్డ కుటుంబాన్ని ఆశీర్వదించమని, తన భార్యను నా ప్రభువా కాపాడమని యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున ప్రార్థన చేయుచున్నాను. ఆమేన్.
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 ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
ఆ వ్యక్తి మరి ఖచ్చితంగా అతను దేవుని యొక్క కృప అతని మీద వస్తుంది. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
భయపడక, దేవుడు నీతో ఉంటాడు.
హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక.
Amen.
ఆమేన్.
ఆమేన్.
మనము వాక్యము చదువుకుందాము. రోమా 10వ అధ్యాయము 9వ వచనము, 9 చదవండి ఒకసారి. 9, 10 వచనాలు కానీ ఏమైనా.
రోమా 10వ అధ్యాయము 9-10 వచనాలు. అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని నీ
ఒకటి ఏమని?
యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని,
యేసు ప్రభు అని నోటితో
యేసు
ప్రభు అని.
ప్రభు
అది అండర్లైన్ చేయండి. యేసు ప్రభువు అని
నీ నోటితో ఒప్పుకొని,
నోటితో ఒప్పుకొని,
దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని,
దేవుడు
మృతులలో నుండి
మృతులలో నుండి
ఆయనను లేపెనని
ఆయనను లేపెనని
నీ హృదయమందు
నీ హృదయమునందు
విశ్వసించిన ఎడల
విశ్వసించిన ఎడల
నీవు రక్షింపబడుదువు.
రక్షణ పొందుతువు. ఆమేన్.
ఆమేన్.
మళ్ళా చదవండి. హృదయమందు హృదయమునందు
విశ్వసించ
విశ్వసించిన ఎడల, నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదువు.
ఆమేన్.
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 ఏమనండి?
యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని,
ప్రభు అని
ప్రభువు. మరి ప్రార్థన చేస్తున్నప్పుడు ఏసయ్యా క్రీస్తయ్యా ఏసయ్యా అని ప్రార్థన చేసేవారుగా నువ్వు ఉండాలని అవకాశము లేదు. ఏమని?
యేసు
ప్రభు
ఆయనను
ప్రభువని నోటితో ఒప్పుకోవాలి.
యేసు ప్రభు అని నోటితో ఒప్పుకోవాలి.
ఖచ్చితంగా ప్రభువు.
ఆమేన్.
ఏం చెప్పాలమ్మా?
ప్రభువు.
యేసు క్రీస్తు ప్రభువు.
ప్రభు.
ప్రభువు. ఇంకా ఎవరైనా మనలో గనక పాత ప్రాచీన విధానములో ప్రభు అనకుండా ఓర్క యేసు ప్రభు అనకుండా యేసు అని, క్రీస్తు అని అలవాటు మానుకోండి.
క్రీస్తు.
అలవాటు మీరు మానుకో.
మానుకోవాలి.
నువ్వు పెదవులతో నోటితో ప్రభువు అని నువ్వు పలకాలి. నేను ఎంత ప్రయాసపడుతున్నాను, ప్రతి ఒక్కరూ కూడా ప్రభు అని పలకండి. దానివల్ల నీ కొరికి నష్టం ఏమీ లేదు కదా.
అవును.
లేదు.
దానివల్ల నీకు ఒరిగే నష్టమేమి లేదు. ఒక పదము నువ్వు యేసు ప్రభువు అని చెప్పగలిగినటువంటి పరిస్థితి. కాబట్టి హృదయము తర్వాత ఏం చేయాలి?
విశ్వసించాలి. హృదయంలో ఆయన మృతులలో నుండి లేచాడు.
విశ్వసించ
హృదయమునందు ఆయనకు
విశ్వసించాలి.
విశ్వసించాలి. కాబట్టి రెండు ఉన్నాయి. రెండు ఏమిటి?
నోటితో ఒప్పుకోవాలి, హృదయంతో విశ్వసించాలి.
నోటితో ఒప్పుకోవాలి, హృదయంలో
విశ్వసించాలి.
ప్రభువని నోటితో ఒప్పుకోవాలి, పునరుత్థానుడని ఆయన మృతుల నుండి లేచాడని హృదయంలో విశ్వసించాలి.
ఆయన లేపేనని
ఆమేన్. ఇది పెద్ద కష్టమైన పని కాదు కదా.
అప్పుడు నువ్వు రక్షింపబడతావు.
ఇప్పుడు నేను బ్రదర్ ఆమె రక్షించావా బ్రదర్, నువ్వు రక్షింపబడ్డావా? ఓ నేను పడ్డాను. ఆహా, మరి నీవు ఎంతకాలం?
యేసు
చాలా సంవత్సరాల క్రితం నేను రక్షింపబడ్డాను బ్రదర్. మరి నిజమే, నువ్వు రక్షింపబడ్డానని చెప్తున్నావు, కానీ నువ్వేం చేస్తున్నావు? యేసు ప్రభువు, యేసుని
యేసు యేసు అంటాడు. ప్రభువు అనట్లేదు.
ప్రభువు అని,
ప్రభు అని ఒప్పుకోవట్లేదు. నువ్వేమనుకున్నావు? మామూలుగా చెప్పేసి యేసు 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 అంటున్నావు.
దేవుని కుమారుడు,
నీవు రక్షింపబడ్డాను అని అనుకుంటున్నావు. ఎందుకు అట్లా? అట్లా చెప్పాలా?
చెప్పకూడదు.
నేను ప్రభువు.
కరెక్ట్గా యేసు ప్రభువు అని చెప్పాలి. ఆమేన్.
ఆమేన్.
యేసు
ప్రభువు.
ప్రభువు.
ప్రభువు దేంతోటి? పెదవులతో నువ్వు పలకాలి.
నోటితో పలకాలి,
నోటితో నీవు పలకాలి.
పోవాలి.
హృదయమునందు నీవు విశ్వాసము కలిగిన ఉండాలి.
విశ్వసించాలి.
కాబట్టి రెండు ఉండాల్సిందే. ఇది ఉంది, అది ఉండే, రెండు నీవు కలిగి ఉండాలి. ఆమేన్.
ఆమేన్.
కాబట్టి రోమా 2:29.
10వ వచనం చదవమన్నారుగా, వద్దా?
చదవండి.
ఏలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయంలో విశ్వసించుచు రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును.
రెండు వచ్చినాయా?
వచ్చింది.
ఒకటి
నీతి కలుగునట్లు మనుషుడు హృదయంలో
రక్షణ.
హృదయంలో
విశ్వసించాలి, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకోవాలి.
రక్షణ దేంతో? నీ నోటితో నువ్వు పలికి ఉండే పలకాలి. ఏమని పలకాలి?
ప్రభు అని పలకాలి.
యేసు ప్రభు అని
ప్రభువు అని.
యేసుక్రీస్తు ప్రభు అని.
ఆ ప్రభువు అని చెప్పాలి. మరి యేసు యేసు క్రీస్తు క్రీస్తు అంటే ప్రభు అనే పదం నీవు ఆయనను అసలు నువ్వు అనలేదనుకో, అప్పుడేంటి పరిస్థితి?
రక్షింపబడ ఉండదు.
కరువాలు రక్షణలు
క్లియర్గా చెప్పారు కదా. అందుకని నేను బతిమలాడుతున్నాను అందరినీ, మీరు ప్రార్థన చేసుకునేటప్పుడు కరెక్ట్గా ప్రభువు అని పలకాలి.
పలకండి.
ప్రభువు అని అంటే మరలా ఏం చేస్తారు? కొత్త ప్రభువు చెప్తారు. ఏం చెప్తారు?
కొత్త ప్రభు చెప్పకూడదు.
ప్రభువు, కొత్త ప్రభు ఉపయోగం లేదు.
ప్రభువులు అనబడ్డవారు అనేకులు ఉన్నారు.
క్రీస్తు ప్రభు,
ప్రభువుకి ఏమి యాడ్ చేయాలి?
యేసుక్రీస్తు
యేసుక్రీస్తు ప్రభు,
యేసు ప్రభు.
ప్రభువు.
యేసుక్రీస్తు
ప్రభు
పర్లేదు, యేసు ప్రభువు పర్లేదు, క్రీస్తు పర్లేదు, పర్వాలేదు. కానీ యేసు లేకపోతే క్రీస్తు లేకపోతే ప్రభువు మాత్రం ఖచ్చితంగా
ప్రభు ఉండాలి.
పలకకూడదు.
పలకాలి.
పలక
చెప్పాలి.
ఉండాలి. ఆమేన్, హల్లెలూయా.
ప్రభు అంటారు.
నేను ఇంతగా చెప్పొచ్చున్నా కూడా మీరు ప్రభువు అని పలకపోతే ప్రయోజనము లేదు. ఇప్పటి నుండి అయినా మీరు మీకు నీతి
యేసుక్రీస్తు ప్రభువు అని
యేసుక్రీస్తు ప్రభు అని పలకండి.
కావాలి అంటే, నీతి కలగాలంటే
హృదయంలో విశ్వసించాలి.
ఏంటో
హృదయమందు విశ్వసించి
రక్షణ కలగాలి అంటే నోటితో ఒప్పుకోవాలి.
నోటితో ఒప్పుకోవాలి,
హృదయంలో విశ్వసించు.
హృదయం
విశ్వాసం కలిగి ఉండాలి. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
రోమా 2:29 అనుకుంటాను. 2:29
29. అయితే అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు, మరియు సున్నతి
రోమా. అయితే మనస్సులో ఏమైంది?
అంతరంగంలో యూదుడైన వాడమే యూదుడు అవుతాడు.
అంతరంగములో,
యూదుడైన వాడే
అంతరంగములో
యూదుడైన వాడే యూదుడు.
ఎవడు?
మరియు సున్నతి హృదయ సంబంధం.
ఆమేన్.
చదవమంటారు.
చదువు, ఒకసారి చదువు.
మరియు అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు, మరియు సున్నతి హృదయ సంబంధమైనదై ఆత్మయందు జరుగునదే కాని లేఖనముల వలన కలిగినది కాదు. అట్టి వానికి మెప్పు మనుషుల వలన కలగదు, దేవుని వలనే కలుగును. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఇప్పుడు వాక్యాన్ని జాగ్రత్త చదవండి.
రోమా 29 2:29.
అంతరంగమందు
అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు.
యూదుడు అయినటువంటి వాడు.
యూదుడు.
బాహ్య యూదుడు కాదు, కానీ అంతరంగంలో అతని హృదయం యూదుడుగా ఉండాలి.
నిజం
కాబట్టి కేవలమైన యూదులు మాత్రమే కాదు, మనము కూడా
యూదుడు.
సున్నతి హృదయ సంబంధమై
హృదయ సంబంధం.
ఆత్మ సంబంధమైనది. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
ఆత్మ యందు జరుగుతుంది. మన హృదయ సున్నతి ఆత్మ యందు జరుగుతుంది.
ఆమేన్.
కాబట్టి శరీర సంబంధమైనటువంటిది కానే కాదు.
రంగము
హల్లెలూయా.
ఎట్లాంటిది?
శరీర సంబంధమైనది కాదు.
సున్నతి హృదయ సంబంధమైనది, అది ఆత్మ సంబంధమైనది.
రంగంలో
ఆమేన్. హల్లెలూయా.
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 కాబట్టి కేవలము ఇశ్రాయేలీలు మాత్రమే కాదు,
మనము
మనము కూడా
దేవుని ఇశ్రాయేలమైన మనము కూడా
కలిగినటువంటి వారము. సున్నతనంటే అర్థముగా సున్నతియా?
కాదు.
హృదయమందు ఆత్మయందు జరుగుతుంది.
హృదయమందు.
పూర్వకాలములో ఇంతకు ముందు పాత నిబంధన గ్రంథములో సంబంధించినటువంటి ఇశ్రాయేలు సపరేట్గా ఉన్నారు, అవునా కదా?
అవును.
అవును.
వాళ్ళైతే శరీర సంబంధమైన సున్నతి చేసుకునేటువంటి వారు. ఇప్పుడు రోమా మనము క్రొత్త నిబంధనలోనికి వచ్చిన మనము ప్రభు అయిన యేసు క్రీస్తుని మనము విశ్వసించి ఉన్నాము.
నోటితో ఒప్పుకొని హృదయంలో విశ్వసించి రక్షణ
అవును.
ఆయన యందు విశ్వాసము కలిగినటువంటి మనము
దేవుని ఇశ్రాయేలుగా ఉన్నాం.
దేవుని ఇశ్రాయేలు.
ఇశ్రాయేలు.
మనము
దేవుని ఇశ్రాయేలు.
ఇశ్రాయేలీయులు మనము. కాబట్టి
హల్లెలూయా.
పాత నిబంధన వారు మనకి సంబంధము లేదు.
లేదు.
కాబట్టి ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము? హృదయ సంబంధమైన హృదయ సంబంధముగా
సున్నతి మన ఆత్మ యందు సున్నతి జరుగుతుంది.
సున్నతి.
ఆత్మ యందు కలుగునది. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఇప్పుడు మనం పరిశుద్ధాత్మ చేత అభిషేకము
సున్నతి పొందు సున్నతి.
పొందిన.
పొందుతున్నాము.
ఆమేన్.
ఇప్పుడు పరిశుద్ధాత్మను మనము పొందుకునేటువంటి వారముగా ఉన్నాం. కాబట్టి మొట్టమొదటి ఏం చేయాలి?
హల్లెలూయా.
హృదయమునందు
విశ్వసించాలి.
నోటితో ఒప్పుకోవాలి, హృదయంలో
విశ్వసించాలి.
యేసు ప్రభువు
విశ్వసించాలి. ఆ తర్వాత అంతరంగమందు
నోటితో రెండు వచనాలు చెప్పాను. ఒకటి, హృదయమునందు విశ్వసించాలి, రక్షింప
పడాలి.
పడతారు.
నోటితో ఒప్పుకోవాలి.
నోటితో ఒప్పుకోవాలి రక్షణ పొందిన.
నోటితోనూ ఒప్పుకోవాలి. నీ హృదయమునందు నువ్వు విశ్వసించినటువంటి వ్యక్తిగా ఉండాలి. అట్లాగే నీ హృదయమునందు ఏం చేయాలి?
విశ్వసించాలి.
విశ్వాస
హృదయమునందు హృదయ సంబంధమైన ఆత్మయందు మనం
హృదయ సంబంధమైనది కాదు. నీవు సున్నతి హృదయ సంబంధం,
సున్నతి సున్నతి హృదయ సంబంధమైనదై ఆత్మయందు జరుగుతుంది.
సున్నతి హృదయమునందు కలుగుతుంది. కానీ నువ్వు లోక సంబంధంగా, నువ్వు శరీర సంబంధమైనటువంటి ఆలోచన చేయవలసిన పని లేదు.
శరీరానుసారంగా అవసరం లేదు.
కాబట్టి మనం ఇప్పుడు హృదయ సంబంధమైన కలిగి ఉన్నామా లేవా?
కలిగి ఉన్నాం.
ఆమేన్. మనం కూడా సున్నతి కలిగి ఉన్నామా?
ఆ సున్నతి హృదయం
సున్నతి
కలిగి ఉన్నాం.
కలిగి ఉన్నవాడు
ఆ సున్నతి అనేది చెవులకి సున్నతి, చెవులకి సున్నతి.
సున్నతి.
సున్నతి
వాళ్ళైతే ఇశ్రాయేలుకి చెవులు వాళ్ళ హృదయము అయి చెవులు సున్నతి చిన్నతి కలిగినటువంటి వారుగా ఉన్నారు. కానీ మనము ఆత్మ సంబంధముగా
సున్నతి కలిగి ఉన్నాం.
హృదయ సంబంధమైనదై ఆత్మయందు జరుగుతుంది మనకు సున్నతి.
ఆమేన్. కాబట్టి ఇప్పుడు మీరు అందరూ సున్నతి కలిగినారా లేదా?
పొందాం.
పొందాము, పొందాము.
కలిగి ఉన్నాం.
మనము ఆత్మ సంబంధమైన సున్నతి, ఆత్మ కలిగినటువంటి మనము హృదయము ద్వారా మనకు కలిగింది.
కలిగి ఉన్నాం.
హల్లెలూయా.
ఆత్మ సంబంధముగైనది ఆత్మ.
ఆత్మ యందే జరుగుతుంది.
సంబంధమై ఉన్నది.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
సర్వోన్నతుడా శ్రీ యేసుక్రీస్తు ప్రభువా, నాయనా మా దేవా యేసుక్రీస్తు ప్రభువా, నీకు వందనాలు, స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. మా ప్రభువా, హృదయ సంబంధమైనటువంటి సున్నతి కలిగి మా ఆత్మ సంబంధమైనటువంటి వారుగా మేమున్నాము. మమ్మల్ని నాయనా రక్షించు, నాయనా నీ బిడ్డలుగా మార్చుకో, అనేక మందిని ఆశీర్వదించి దీవించి కాపాడమని యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున వేడుకొనుచు ప్రార్థించుచున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.